Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ప్రమాదంలో ఉన్న జ్యోతిని ఆనంది కాపాడుకోగలుగుతుందా? మరి ఇక జ్యోతికి ప్రమాదం ఎలా జరిగింది? ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది జీవన బర్త్డే సెలబ్రేషన్ అని చెప్పి జ్యోతి సూర్యలు ఇంటి నుండి కార్లో బయలుదేరుతారు కదా. జ్యోతి అయితే నేనే డ్రైవ్ చేస్తానండి అని చెప్పి జ్యోతి కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇక ఇలా వస్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ ఇక బర్త్డే సెలబ్రేషన్ కోసం అన్ని డెకరేషన్లు చేస్తూ ఉంటారు. ఇక జ్యోతి సూర్యుల కోసమే అందరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఆదిత్య ఎలాగైనా జ్యోతి సూర్యులకు నిజం చెప్పాల్సిందే, ఈరోజు నా భార్య ఆనంది కన్న తల్లి జ్యోతి అని చెప్పాల్సిందని గట్టిగా ఫిక్స్ అయిపోతాడు కదా. ఎలాగైనా ఆదిత్య నిజం చెప్తాడు అని ఇక ఇందుమతి అయితే ఇక పార్టీలోనే జీవనను పిలిచి, జీవన నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి జీవనను పక్కకు తీసుకెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నీకు నిజం చెప్పాలనే, ఇక ఇప్పుడు మీ బావగారు ఆదిత్య ఆనంది గురించి నిజం చెప్పబోతున్నాడు. అదేంటో తెలుసా? మీ అమ్మ జ్యోతి సూర్యలే ఆనంది తల్లిదండ్రులు. ఇక ఆ నిజమే మీ బావ చెప్పబోతున్నాడు. కాబట్టి ఏదో ఒకటి చేసి జ్యోతి సూర్యుల్ని ఇక్కడికి రాకుండా చేయాలి, ఆ పని ఇక నువ్వే చేయాలనే అని చెప్పి ఇక ఇలా ఇందుమతి అయితే నిజం జీవనకు చెప్తుంది. ఇక అది విన్న జీవన అయితే, ఏంటి పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు? ఆనంది తల్లిదండ్రులు ఇక జ్యోతి సూర్యులు మా అమ్మా నాన్నలా? బావగారికి నిజం తెలిసి పార్టీలో చెప్పబోతున్నాడా? ఇక ఇలా జరిగితే ఇంకేమైనా ఉందా? ఆస్తి మొత్తం కూడా ఆనంది పేరు మీదుగా రాస్తారు. ఆనంది ఆ ఇంటి దేవతై కూర్చుంటుంది. ఇక నా పని మళ్ళీ, నా బ్రతుకు మళ్ళీ రోడ్డు పాలు కావాల్సిందే. నువ్వు కరెక్ట్ టైంలో నిజం చెప్పి మంచి పని చేసావు పెద్దమ్మ అని చెప్పి జీవన అయితే నిజం తెలుసుకుని వెంటనే ఇక జ్యోతి సూర్యులు వస్తున్న కారుకు యాక్సిడెంట్ జరిపించాలని ఇక ఇలా ఇందుమతి జీవన ఇద్దరు పక్కా ప్లాన్తో ఇక జ్యోతి సూర్యులు ఇలా దారి గుండా వస్తారు. ఇక కార్ నెంబర్తో సహా రౌడీలకు చెప్తారు. ఇక అప్పుడే రౌడీలైతే సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాము, ఇప్పుడే వెళ్ళి ఇక కారుకు మేము యాక్సిడెంట్ చేసేస్తాము అని చెప్పి ఇక జీవన కాల్ చేయగానే ఇక జీవన ఇందుమతి ఏర్పాటు చేసిన ఆ రౌడీ అయితే కావాలని చెప్పి ఇక జ్యోతి డ్రైవ్ చేస్తున్న కారుకైతే గట్టిగా యాక్సిడెంట్ చేసేస్తాడు. దాంతో ఇక జ్యోతి అయితే ఒక్కసారిగా కారులో నుండి ఇక ఇలా కిందికి పడిపోతుంది. జ్యోతికి చాలా బలంగా గాయాలవుతాయి. ఇక సూర్యకు మామూలుగానే గాయాలవుతాయి, ఎందుకంటే జ్యోతి డ్రైవ్ చేస్తుంది కాబట్టి ఎక్కువ ఇక జ్యోతికి గాయాలవ్వడంతో వెంటనే ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇక వీళ్ళ దగ్గరికి వచ్చి అంబులెన్స్కి కాల్ చేసి జ్యోతి సూర్యల్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక సూర్య బాగానే ఉంటాడు, కానీ జ్యోతి అయితే ప్రమాదంలో ఉంటుంది. జ్యోతి బ్రతకడం చాలా కష్టం. తన తలకు చాలా పెద్ద పెద్ద గాయాలవుతాయి. తల నుండి చాలా బ్లడ్ కూడా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇక తనను తనను కాపాడడం చాలా కష్టం. తను బ్రతకడం ఇక వంద శాతం ఇక తను బ్రతకదనే చెప్తారు డాక్టర్లు అయితే.
ఇక అప్పుడే సూర్యకైతే ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఇక ఇప్పుడు ఈ విషయం ఆ ఫంక్షన్లో వాళ్ళకు ఎవరికైనా తెలిస్తే ఫంక్షన్ ఆగిపోతుంది. ఇక ఇప్పుడు ఈ కారణంగా ఫంక్షన్ ఆగిపోవడం ఎందుకు, వాళ్ళు ఎన్నో రోజులుగా మురిపంతో చేసుకుంటున్నారు. ఇక వాళ్ళ బర్త్డే అయిపోయేదాకా ఈ విషయం వాళ్లకు చెప్పొద్దు అని సూర్య అయితే హాస్పిటల్లో జ్యోతి కోసం ఏడ్చుకుంటూ ఒక్కడే ఇక హాస్పిటల్లో కూర్చుంటాడు. ఇంతలోనే చైతన్య అయితే సూర్యకు కాల్ చేస్తాడు. ఏంటి మామయ్య పార్టీకి టైం అవుతుంది, ఇంకా మీరు రాలేదేంటి అని చెప్పి ఇక ఇలా చైతన్య కాల్ చేయడంతో అప్పుడే ఇక ఇలా సూర్య అయితే చైతన్య మీ అత్తయ్యకు నాకు యాక్సిడెంట్ జరిగింది దారి మధ్యలో, ఇక మీ అత్తయ్య ఇప్పుడు చాలా ప్రమాదంలో ఉంది, నాకు ఎలాంటి గాయాలు తగలలేదు, డ్రైవ్ చేస్తుంది మీ అత్తయ్య కాబట్టి మీ అత్తయ్యకు బలంగా దెబ్బలు తగిలాయి, మీ అత్తయ్య బ్రతకడం చాలా కష్టమని చెప్తున్నారు బాబు అని చెప్పి సూర్య అయితే ఇక చైతన్యకు నిజం చెప్తాడు. ఇక చైతన్యతో ఇలా అంటూ ఉంటాడు, ఈ విషయం ఇప్పుడు కుట్టికి కానీ జీవనకు కానీ ఎవరికి చెప్పొద్దు బాబు, ఇక ఫంక్షన్ అయిపోయాక చెప్పండి, ఇక ఇప్పుడు ఫంక్షన్ డిస్టర్బ్ కావడం నాకు ఇష్టం లేదు, జ్యోతి ప్రాణాలు ఇక ఎలా ఉంటాయని మీరు ఎవ్వరు ఇక భయపడకండి, ఇరవై నాలుగు గంటల తర్వాత డాక్టర్లు చెప్తానన్నారు, ఇక ఇప్పుడు మాత్రం సీరియస్గానే ఉంది అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు. ఇక సూర్య అయితే చైతన్యతో. అది విన్న ఇక చైతన్య అయితే ఏంటి మావయ్య యాక్సిడెంట్ జరగడం ఏంటి అని ఇక ఇలా షాక్ అవుతూ ఉంటాడు. ఇంతలోనే ఇక చైతన్య సూర్యతో మాట్లాడడం ఇక ఆనంది వినేస్తుంది. ఏంటి యాక్సిడెంట్ జరిగిందంటున్నాడు మామయ్య అంటున్నాడు, అంటే నాన్నకు అమ్మకు యాక్సిడెంట్ జరిగిందా అని చెప్పి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది ఆనంది అయితే. ఇక వెంటనే చైతన్య దగ్గరికి వచ్చి ఏంటి చైతన్య ఎవరితో మాట్లాడుతున్నావు అని ఇక అడగడంతో ఇక చైతన్య అయితే ఏం లేదు వదినే, ఇక నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నానని అబద్ధం చెప్తాడు. కానీ ఇక ఆనంది వినేసింది కదా మామయ్య అత్తయ్య అని, ఇక పార్టీకి టైం అవుతుంది ఇంకా రావట్లేదేంటి అని ఇక చైతన్య మాట్లాడడం మొత్తం కూడా ఆనంది వినేస్తుంది. కాబట్టి నిజం చెప్పు చైతన్య, నా మీద ఒట్టేసి చెప్పు, ఇక మా అమ్మకు నాన్నకు యాక్సిడెంట్ జరిగింది కాదు అని చెప్పి ఇక అంటూ ఉండగా అవును వదినే, ఇక ఆంటీకి అంకుల్కు వస్తూ ఉండగా దారిలో యాక్సిడెంట్ జరిగిందంట, ఇక వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, పార్టీకి రాలేమని చెప్పారు, అత్తయ్యకు చాలా సీరియస్గా ఉందని కూడా చెప్పారు అని చెప్పి చైతన్య అయితే ఆనందికి నిజం చెప్తాడు. దాంతో ఇక ఆనంది అయితే సరే చైతన్య, ఈ విషయం నువ్వు పార్టీలో ఎవరికి చెప్పకు, అసలు ఏం జరిగిందనేది నేను ఇక సూర్యబాబు దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పి వెంటనే అక్కడ నుండి ఇక ఆనంది అయితే తన అమ్మ దగ్గరికి హాస్పిటల్లోకి బయలుదేరుతుంది. ఇక ఆనంది హాస్పిటల్లోకి వెళ్ళగానే అందరు కూడా ఇక్కడ పార్టీకి టైం అవుతుంది, జ్యోతి సూర్యలు రాలేదు, ఇక సూర్య ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, ఆనంది ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆనంది పుట్టినరోజు కదా ఇప్పుడు, ఇక ఆనంది ఆనంది ఎక్కడా అని ఆదిత్య వెతుకుతూ ఉంటాడు. ఇక్కడ చైతన్య అయితే ఇక వదిన తన ఫ్రెండ్స్ ఇక వచ్చారని తన ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళిందన్నయ్య, వదిన వస్తూ ఉండొచ్చు అని చెప్పి ఇలా చైతన్య అయితే చెప్తూ ఉంటాడు. ఏంటి ఇక ఇప్పుడు నేను నిజం చెప్తానంటే ఇక ఇప్పుడు ఆనంది లేదు, జ్యోతి సూర్యమామయ్య కూడా లేరు. ఇక నిజం నేను ఎవరికి చెప్పాలి? ఈ నిజం చెప్పే అర్హత నాకు లేదా? నిజం ఎప్పటికైనా తెలుస్తుంది. ఈ రోజు ఆ నిజం తెలియాలని ఎంతో ప్లాన్ వేశాను, కానీ ఈరోజు మొత్తం వృధా అయిపోయింది. నా ఆనంది కనిపించకుండా పోయింది. ఇక జ్యోతి సూర్యమామయ్యలు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, పార్టీకి రాలేదు, అసలేదో జరుగుతుంది అని చెప్పి ఆదిత్యకైతే అనుమానం వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య దగ్గరికి వచ్చి ఏంట్రా నువ్వు అలా టెన్షన్ పడుతున్నావు, ఏం జరిగింది చెప్పు అని చెప్పి ఇక చైతన్యను గట్టిగా నిలదీయడంతో ఇక పార్టీలోనే చైతన్య అయితే నిజం చెప్తాడు. మామయ్యకు అత్తయ్యకు వస్తూ ఉండగా దారి మధ్యలో యాక్సిడెంట్ జరిగిందంట. అక్కడిక అత్తయ్య చాలా ప్రమాదంలో ఉంది, అక్కడికే వదిన వెళ్ళిందన్నయ్య అని చెప్పి నిజం చెప్తాడు చైతన్య అయితే. అది విన్న ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అత్తయ్యకు నిజం తెలిసేలోపు ఇలా జరగడం ఏంటి, ఇక ఆనంది అక్కడికి వెళ్ళడం ఏంటి అని చెప్పి ఫంక్షన్ క్యాన్సిల్ చేసేసి వెంటనే ఇక ఆదిత్య కూడా ఇక ఆనంది దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక ఆనంది అయితే జ్యోతిని అలా ప్రమాదంలో ఉండడం చూసి తట్టుకోలేకపోతుంది. ఇక పూజారి తాత గ ప్రాణగండం పోయిందని చెప్పాడు. కానీ ప్రాణగండం పోలేదమ్మా, నిజం ఆదిత్య గారు చెప్తాడని ముందుగానే నీకు ఇలాంటి ప్రమాదం జరిగింది. ఒకవేళ నిజం చెప్పుంటే ఇక నువ్వు ఇలా ఒకేసారి అవుట్ అయ్యేదానివి. ఇక నిజం చెప్పలేదు కాబట్టి ఇప్పుడు కొన ప్రాణాలతోనైనా ఉన్నావు అని చెప్పి ఆనంది అయితే తన అమ్మని ఐసీ రూమ్లో నుండి చూసుకుంటూ చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్య అయితే ఏంటమ్మా ఆనంది, నీ బర్త్డే నువ్వు ఇక్కడికి వచ్చావేంటి, నువ్వు ఇక్కడికి వచ్చి ఇలా ఏడవడం ఏంటమ్మా? ఇక మా జీవనకు తెలిసినా తెలియకపోయినా అది వచ్చేది కాదు, కానీ నువ్వు మాత్రం మీ జ్యోతమ్మ మీద ప్రేమతో ఇక ఇక్కడికి వచ్చి నీ బర్త్డే కూడా చేసుకోకుండా ఇలా నైట్ అంతా ఇక్కడే ఉండి ఇలా ఏడవడం ఏంటమ్మా నువ్వు అని చెప్పి సూర్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే నిజం చెప్పుకోలేక వాళ్ళే తన తల్లిదండ్రులని ఇక ఇలా సూర్యబాబు మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక ఆదిత్య కూడా వస్తాడు. ఏంటో ఆనంది, నిజం చెప్పాలి చెప్పాలనే లోపే ఇలా జరిగింది, ఇక నిజం చెప్పే అవకాశం నాకు రాకుండా చేసింది అని చెప్పి ఇక ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు నిజాన్ని దాచి. ఇక అప్పుడే అప్పుడే జ్యోతికి ట్రీట్మెంట్ చేయడానికి పెద్ద పెద్ద డాక్టర్లు లండన్ నుండి వస్తూ ఉంటారు. ఎలాగైనా మా జ్యోతిని బ్రతికించండి, ఎన్ని డబ్బులు ఖర్చైనా మేమిస్తాము అని చెప్పి సూర్య అయితే డాక్టర్ల కాళ్ళ మీద పడి అడుగుతూ ఉంటాడు. తనకు జరిగింది చాలా పెద్ద ప్రమాదం సార్, ఇక మేము అర్థం చేసుకోగలం, మీరు ఎన్ని డబ్బులు పెట్టినా ఇక తను బ్రతకడం మాత్రం కష్టమని చెప్తాము. ఒకవేళ ఇక తను బ్రతికే అవకాశం ఉందంటే ఖచ్చితంగా మీకు చెప్తాము. ఏదైనా అవకాశం ఏదైనా అవకాశం ఉంటే తప్పకుండా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి డాక్టర్లు అయితే జ్యోతికి ట్రీట్మెంట్ చేయడానికి లోపలికి వెళ్తారు. ఇక్కడ ఇక ఆనంది, ఆదిత్య, సూర్య అయితే ఇక చాలా ఏడుస్తూ బయట కూర్చుంటారు. అప్పుడే ఇక ఇలా ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటో ఆనంది, నిజం చెప్తామనే లోపే ఇలా జరిగింది అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే ఇలా ఆదిత్యతో అంటూ ఉంటుంది, నిజం చెప్పకూడదు ఆదిత్య గారు, నిజం చెప్తే ఇలాగే జరుగుతుందనే నేను నిజం చెప్పట్లేదు. ఇక నేను మా అమ్మ కూతురుగా, ఇక జ్యోతి సూర్యల కన్న కూతురుగా ఉంటే మా అమ్మకు ప్రాణగండమని స్వామీజీ చెప్పారు. అందుకే నేను ఈ నిజాన్ని చెప్పకుండా ఇన్నాళ్ళు ఇలా దాచాను. ఇక నువ్విప్పుడు నిజం చెప్పాలనుకున్నావు, కానీ ఏం జరిగిందో చూసావు కదా. ఇక ఎలాగైనా అమ్మ ప్రాణాలకు ఏం కాకుండా కాపాడుకోవాలి. ఇక ఈ నిజం మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితిలో ఎవ్వరికీ చెప్పొద్దు. ఇక నాకు మాట ఇవ్వండి ఆదిత్య గారు అని చెప్పి ఇక ఆనంది అయితే ఆదిత్యతో నిజం ఎవ్వరికీ చెప్పకూడదని మాట తీసుకుంటుంది. ఇక అప్పుడే ఆదిత్య కూడా జ్యోతికి ప్రాణగండమా, ఇక ఆనందికి తన అమ్మ కంటే ఎక్కువగా ఏది లేదు కదా, అందుకే నిజాన్ని చెప్పొద్దని ఇన్నాళ్ళు ఇలా ఉందా అని ఇక నిజం తెలుసుకుని ఆదిత్య కూడా ఆనందికి మాట ఇస్తాడు. ఇక డాక్టర్లు అయితే ట్రీట్మెంట్ అయిపోగానే బయటకు వచ్చి తనకు తల నుండి ఇక చాలా బ్లడ్ పోవడం వల్ల తను కోమాలోకి పోయే ప్రమాదం ఉంది, కాబట్టి తను కోమాలోకి వెళ్ళిపోకముందే తనకు కొంచెం బ్లడ్ ఎక్కించాలి అని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటారు. తన బ్లడ్ గ్రూపు ఓ పాజిటివ్, ఎవరైనా ఓ పాజిటివ్ వాళ్ళు ఉంటే వెంటనే తనకు బ్లడ్ ఎక్కించండి అని చెప్పి ఇక డాక్టర్లు అంటూ ఉంటారు. ఒకవేళ బ్లడ్ ఎక్కించిన తర్వాత తన పరిస్థితి ఎలా ఉంటుందనేది అప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి చెప్తాం. ఇక ఇప్పుడు ట్రీట్మెంట్ చేయలేకపోతున్నాము, తన తలలో బ్లడ్ మొత్తం కూడా పోయింది అని చెప్పి చెప్పడంతో సరే అని చెప్పి ఇక సూర్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే, సూర్యబాబు నా బ్లడ్ గ్రూప్ కూడా ఓ పాజిటివే, నేను ఇక అమ్మకు బ్లడ్ ఇస్తాను అని చెప్పి ఈ రోజైతే ఆనంది తన అమ్మ జ్యోతమ్మ కోసం తన బ్లడ్ ఇచ్చేస్తుంది. ఇక అప్పుడే ఆనంది బ్లడ్ ఇవ్వగానే జ్యోతికైతే స్పృహలాగా వస్తుంది. ఇక కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఆనంది చాలా సంతోషంగా జ్యోతి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేనమ్మా నీ కుట్టిని అని చెప్పి ఇక ఇలా చేతులు పట్టుకుంటుంది ఆనంది అయితే. కుట్టి, ఇక నువ్వేంటి ఇలా వచ్చావు, ఇక నా జీవన ఎక్కడా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఆదిత్య ఇక ఆనంది, నీ జీవనను నేనేనమ్మా, ఈ నిజం నీకు చెప్పాలనుకుంటే ఇలా జరిగింది, కానీ ఎప్పటికీ చెప్పనమ్మా, జీవన రాలేదమ్మా, నేనే వచ్చాను, నీకు బ్లడ్ అవసరమని వచ్చి నీకు బ్లడ్ ఇచ్చానమ్మా, ఇక నీ ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం ఉండదు, నేను నేనున్నాను కదమ్మా నిన్ను కాపాడుకోవడం కోసం, ఇక నేను ఉన్నంతకాలం నీకు ఎలాంటి ఇక హాని కలిగించనమ్మా అని చెప్పి ఇక ఈ రోజైతే జ్యోతికి బ్లడ్ ఇచ్చి ఆనంది అయితే ఇక జ్యోతిని ఇలా కళ్ళు తెరిచేలా చెయ్యబోతుంది. ఇక ఇంతలోనే ఇందుమతి జీవన వాళ్ళైతే కావాలనే జ్యోతికి యాక్సిడెంట్ చేస్తారు కదా.
ఇక హాస్పిటల్లోకి మళ్ళీ జ్యోతిని చూడడానికి వస్తారు. ఇక జ్యోతిని ఆ పరిస్థితిలో చూసి ఇక నటిస్తూ ఉంటుంది జీవన అయితే జ్యోతి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నా బర్త్డే రోజే నీకు ఇలా జరగడం ఏంటమ్మా, నువ్వెందుకు కార్ డ్రైవ్ చేసావమ్మా, నాన్న చేసేవాడు కదా, ఇక ఇప్పుడు నువ్వు ఎలా అయిపోయావో చూడు, ఇంకోసేపు ఉంటే ఇక నువ్వు నాన్న ఇద్దరు లేకుండా పోయేవాళ్ళు, నన్ను అనాథను చేసేవాళ్ళు అని చెప్పి జీవన అయితే ఇలా నటిస్తూ ఏడుస్తూ ఉంటుంది జ్యోతి దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఆనంది అయితే, జీవన జ్యోతమ్మను డిస్టర్బ్ చేయకు, ఇక జరిగిన దాని గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు, జరగబోయే దాని గురించి జ్యోతమ్మకు ఏం కాదనే ధైర్యాన్ని ఇవ్వు, అంతేకాని జరిగిపోయిన జరిగిపోయిన దాని గురించి మాట్లాడొద్దు అని చెప్పి ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక జీవన అయితే, ఏంటి ఆనంది, ఇక నీకా జ్యోతమ్మ కన్న తల్లి నాకా, నా అమ్మతో నేను ఎలాగైనా మాట్లాడతాను, నీకేంటి, నువ్వు ముందుగా బయటకు వెళ్ళు అని చెప్పి ఇక ఇలా ఆనందిని కసురుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఇంతలోనే ఇక ఆదిత్య అయితే, ఏంటి జీవన ఇప్పుడు వచ్చావు నువ్వు, ఇక ఆనంది నైట్ నుండి నిద్ర లేకుండా ఇక్కడే ఉండి మీ అమ్మ ప్రాణాలను కాపాడడం కోసం తను బ్లడ్ ఇచ్చి ఎంతో సేవలు చేసి ఏడ్చుకుంటూ తన శివయ్యను తలుచుకుంటూ ఇక్కడే కూర్చుంది. అలాంటి ఆనందిని ఇప్పుడు వచ్చి నువ్వు బయటకు వెళ్ళిపో అంటున్నావు, నువ్వు మాత్రం మీ అమ్మ దగ్గర ఉంటానంటున్నావు, మీ అమ్మ కోసం నువ్వేమైనా చేశావా ఒక్కటి చెప్పు అని చెప్పి ఇలా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇక జీవన అయితే, చేశాను కదా, మా అమ్మకు యాక్సిడెంట్ చేసిందే నేను, ఆ విషయం నీకు తెలియదు, తెలిస్తే ఇక నువ్వు ఆనంది నన్ను చంపేస్తారు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక జ్యోతి సూర్యలు కూడా, అవును జీవన మా కోసం ఏమీ చేయలేదు, కానీ కుట్టి మాత్రం మా కోసం తన జీవితాన్ని త్యాగం చేసుకుంది. ఇక ఈరోజు జ్యోతమ్మ ప్రాణాలను కాపాడడం కోసం తన ప్రాణాలను ఇవ్వడానికైనా సిద్ధపడింది, తన రక్తం ఇచ్చి ఇక తన జ్యోతమ్మను కాపాడుకుంది ఆనంది. ఆనంది లాంటి కూతురు మా కడుపులో ఎందుకు పుట్టలేదా అని ఇక జ్యోతి సూర్యులైతే చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఇక తనే వాళ్ళ కూతురని చెప్పకముందే ఇలా జరిగింది, చెప్పొద్దని ఇక ఆనంది ఆదిత్య అయితే మళ్ళీ ఈ నిజాన్ని ఇలాగే ఇక దాచిపెడతారు, కంటిన్యూ చేస్తారు. ఇక జీవన ఇందుమతి అయితే హాస్పిటల్లోకి వచ్చి ఇక జ్యోతికి ఎలాంటి ప్రమాదం లేదు, ఆనంది జ్యోతి ప్రాణాలను కాపాడుకుంది బ్లడ్ ఇచ్చి అని తెలుసుకొని ఇక వీళ్ళైతే కోపంగా బయటకు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే బయట ఇందుమతి జీవన అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా పెద్దమ్మ, నిజాన్ని ఆదిత్య నోటి నుండి బయట పెట్టకుండా ఎలా చేశానో, నువ్వు చెయ్యలేని పని నేను చేశాను పెద్దమ్మ. ఇక ఈరోజు జ్యోతి సూర్యలు బాగుంటే వాళ్ళకు యాక్సిడెంట్ కాకుండా ఉంటే నిజం తెలిసేది, కానీ నువ్వు నాకు నిజం చెప్పి మంచి పని చేశావు పెద్దమ్మ. నిజం చెప్పడం వల్ల నేను ఇక మా అమ్మ కారుకు రౌడీలు పెట్టి యాక్సిడెంట్ చేయించాను. ఇక ఎప్పటికీ ఆదిత్య ఆనంది ఇక నిజం చెప్పరు, ఎందుకంటే నిజం చెప్తే నిజం చెప్తామని అంటేనే ఇలా ప్రమాదం జరిగింది. ఒకవేళ నిజం చెప్తే ఇక జ్యోతి ప్రాణాలు పోవడం ఖాయమని ఆనంది గట్టిగా నమ్మేస్తుంది. ఆనంది ఇలాంటి మూఢనమ్మకాలు ఎక్కువగా నమ్ముతుంది పెద్దమ్మ అని చెప్పి జీవన ఇందుమతి అయితే బయటకు వచ్చి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు ఇక జ్యోతి ఆనంది గురించి. అప్పుడే ఇక ఆదిత్య అయితే వీళ్ళ మాటలు చాటుగా వింటాడు. ఏంటి జ్యోతి గారికి యాక్సిడెంట్ చేసింది ఇక ఈ జీవన మనుషుల? జీవన ఇందుమతి ఇద్దరు పక్కా ప్లాన్తోనే ఈ జ్యోతికి యాక్సిడెంట్ చేయించారా? ఎంత ధైర్యం వీళ్లకు! ఇక ఇలా ఆస్తి కోసం తన అమ్మ ప్రాణాలను తీయాలనుకునే మనసత్వమే జీవనది అని చెప్పి నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే వెంటనే ఇక జీవన దగ్గరికి వెళ్ళి జీవన చెంప పగలగొట్టి, ఏంటి జీవన నువ్వు చేస్తున్న పని? ఇక నేను నిజం చెప్తాను, జ్యోతి సూర్యలు ఆనంది సొంత కన్న తల్లిదండ్రులని నిజం తెలియకూడదని నువ్వు ఆయిందమ్మ ఇద్దరు కలిసి ఇక జ్యోతి అత్తయ్య ప్రాణాలతో చెలగటమాడతారా? నీకు కొంచెమైనా బుద్ధుందా? ఈ విషయం మీ నాన్న సూర్యకు తెలిసిందనుకో నిన్ను నిలుచున్న చోటే పాతేస్తాడు అని చెప్పి ఇక ఆదిత్యతే జీవన చెంప పగలగొట్టి జీవనకు వార్నింగ్ ఇచ్చి పద జీవన అని ఇక జీవనను ఇందుమతినైతే సూర్య దగ్గరికి వచ్చి ఇక జరిగిందంతా సూర్య ముందు చెప్తాడు. ఇక అది తెలుసుకున్న సూర్య అయితే, ఏంటి ఇంత మోసం చేస్తారా మీరు మమ్మల్ని? నా జ్యోతి ప్రాణాలని తీయాలనుకుంటుందా ఈ జీవన? ఇక అసలైన నా కన్న కూతురు ఆనంది అని చెప్తే ఇలా జరుగుతుందని వీళ్ళు ముందుగానే తెలుసుకొని ఇలా చేశారా అని ఇక నిజం తెలుసుకున్న సూర్య అయితే జీవనను ఇందుమతిని చీకొట్టి ఇక మీరు నా కంటికి ఎప్పుడు కనిపించకండని చెప్పి ఇలా ఇక అక్క నుండి తరిమి కొడతాడు సూర్య అయితే.
సూర్య
ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది నన్ను క్షమించమ్మా, నువ్వే మా కన్న కూతురువని ఇక మా రక్తానివని మేము తెలుసుకోలేకపోయాము. మీ అమ్మ కోసం నువ్వు ఎంత ప్రాధాయపడ్డావో ఇప్పుడు నాకు తెలిసిందమ్మా. ఎందుకంటే నీ కన్న తల్లి జ్యోతమ్మని నీకు తెలుసు కాబట్టి మీ అమ్మ కోసం నువ్వు ఇలా విలవిలలాడుతున్నావు. ఇక మమ్మల్ని క్షమించమ్మా. ఇక నువ్వే ఇప్పుడు మీ అమ్మ ప్రాణాలను కాపాడిన దేవతవమ్మా. ఇక నా జ్యోతిని కాపాడావు. నా జ్యోతి ఈరోజు బ్రతుకుందంటే కారణం నువ్వమ్మా. ఇక నువ్వు నాకు మాకు చేసిన మేలు ఒక్కటి కాదమ్మా, ఎన్నో చేశావు మీ అమ్మ జ్యోతమ్మ కోసం నువ్వు. ఇక మేమే తెలుసుకోలేకపోయాము. ఆ జీవన ఇందుమతి కావాలని చెప్పి మీ అమ్మకు యాక్సిడెంట్ చేశారంటమ్మా. ఇప్పుడిక వాళ్ళిద్దరి మాటలు ఆదిత్య విని నాకు నిజం చెప్పాడు. వాళ్ళని ఇక్కడ నుండి పంపించేశానమ్మా అని చెప్పి ఇక సూర్య అయితే జ్యోతి ఇక ఇలా ఆనంది దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది అయితే, అవునా, కావాలని చెప్పి జీవన ఇదంతా చేసిందా? ఆ జీవనను క్షమించకూడదు. జీవనకు జీవితాన్నే ఇచ్చాను, పెద్ద హోదాలో ఉంచాను, తను మాత్రం మా అమ్మ ప్రాణాలను తీయాలనుకుంటుందా? తనను ఎప్పటికీ క్షమించను అని చెప్పి ఈ రోజైతే ఆనంది జ్యోతిసురల కన్న కూతురు తనే అని చెప్పి ఈ రోజైతే ఒప్పుకుంటుంది తన అమ్మా నాన్నల ముందు. వాళ్ళు కూడా ఇక జ్యోతి ఇక సూర్య చాలా సంతోషంగా ఆనందిని హక్ చేసుకుని ఇక ఇలా సంతోషంగా ఉంటారు. ఈ విధంగానైతే ఇక మళ్ళీ ఆనంది అయితే జ్యోతి ప్రాణాలను కాపాడుకోబోతుంది, తన కన్న తల్లిదండ్రులతో కలవబోతుంది ఈ రోజైతే ఆదిత్య ద్వారా. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక ఈ విధంగానైతే జీవన ఇందుమతి ఇక పక్కా ప్లాన్తో జ్యోతిని లేకుండా చేయాలని యాక్సిడెంట్ చేయబోతున్నారు. మరి ఇక జ్యోతిని ఆనంది కాపాడుకోబోతుంది. తర్వాత మరి ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన జీవన ఇందుమతి ఏం చేయబోతున్నారు అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.